Hi viewers, Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పలు సందర్భాలలో ఒక మాట అంటారు. ఎన్నికలు ముగిసిన ఆరు నెలల లోపు, that means అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపు పనులు ప్రారంభిస్తే అది చిత్తశుద్ధి. ఎన్నికలు సమీపిస్తున్న ఆరు నెలల లోపు పనులు ఏదైనా ప్రారంభిస్తే, శంకుస్థాపన చేస్తే అది మోసం చేయటం అని చెప్పేసి. మరి ఆయన ఎన్నికలకు ముందు చెప్పిన జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సీలు ఏమైనాయి? ఇంకా రెండు మూడు నెలలు ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? వాళ్ళ పార్టీలో ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు, అండ్ ఎక్కడ ఎవరు ఉండాలి ఏంటని చెప్పేసి అటు ఇటు ఆ హడావుడిలో ఉన్నారు. మెగా డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, నాయన నోటిఫికేషన్ లేవు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచి ఇది రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. ఈ మధ్యలో మీకు గుర్తుంటే రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఐదు సంవత్సరాలు. ఏ జనవరికి ఆయన జాబ్ క్యాలెండర్ ఇచ్చాడు చెప్పండి? ఈ మధ్యలో ఎక్కడైనా మెగా డిఎస్సి ఇచ్చాడు చెప్పండి? ఆ కబుర్లను ఏమంటారు? మన ఊళ్ళల్లో ఎవరన్నా జరగని వాటిని చేస్తానంటే చెప్తుంటే ఆ ప్రభుని సొల్లు కబుర్లు అంటూ ఉంటారు. మరి వీటిని ఏమన్నారు మీరే చెప్పండి. ఇక రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇంకా నెల కూడా అవ్వాల. ఆల్రెడీ కోచింగ్ ఇన్స్టిట్యూట్లు ఉంటే కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది, పలానా నోటిఫికేషన్ పలానా టైంలో రాబోతుంది అని చెప్పేసి, అండ్ ఎన్ని పోస్టులు ఏంటి అన్నది ప్రభుత్వం నుంచి క్లారిటీ అనేది వస్తుంది. బట్ నోటిఫికేషన్ తెస్తామని అని చెప్పేసి క్లారిటీ ఇచ్చారు. ఎక్కడైనా ఏ గవర్నమెంట్ అయినా వాళ్ళకు ఉన్నటువంటి సోర్స్ వైజ్ ఇన్స్టిట్యూట్కి చెప్పేస్తారు, ఏమైనా టీచర్ నోటిఫికేషన్ రాబోతుంది, D S C group one, group two, group four అయ్యా ఇలా. అప్పుడు వాళ్ళు తగ్గట్టుగా ఆ కోచింగ్ సెంటర్ రెడీ చేసుకుని ఆ అభ్యర్థులకి కోచింగ్లు ఇచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు హైదరాబాదులో అండ్ మోర్ వరంగల్, కరీంనగర్, ఎక్కడైతే తెలంగాణలో ఉన్నటువంటి ఈ డిఎస్సి సంబంధించి కోచింగ్ ఇచ్చాయంటే అవి కిటకిటలాడుతూనే ఉన్నాయి. గ్రూప్ వన్, గ్రూప్ టూ వీటికి సంబంధించి కూడా అలాగే ఉన్నారు. అంటే ఇన్నాళ్ళు కోచింగ్ సెంటర్లకు వెళ్లకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఇప్పుడు కోచింగ్ సెంటర్ వెళ్తున్నారు. మొత్తం కోచింగ్ సెంటర్ అన్నీ కూడా అంటారు నిండుగా కనిపిస్తా ఉన్నాయి, కలకల్లాడుతూ ఉన్నాయి. కారణం, ఆల్రెడీ మొన్న ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది ఏమో టీచర్ పోస్టులు ఉంటే వాటికి కొన్ని కలిపి పెద్దామని అనుకున్న మూమెంట్లో ఆల్రెడీ పదవిలో ఉన్నటువంటి, ఆల్రెడీ that means teaching పోస్ట్లో ఉన్నటువంటి వారికి సంబంధించి టెట్ నిర్వహించి వాళ్ళకి పదకొండు వందలు కల్పిస్తే అప్పుడు ఎన్ని ఖాళీలు అవుతున్నాయని చూస్తుంటే తొమ్మిది వేల ఖాళీలు అవుతున్నాయి. ఆ తర్వాత ఇంకా రేపు మార్చి రిటైర్ అయ్యే వాళ్ళకి సంబంధించి ఎంతమంది ఉన్నట్టు చూస్తున్నప్పుడు దగ్గర దగ్గర ఇరవై వేల టీచర్ పోస్టులు ఇప్పుడు తెలంగాణలో ఉండబోతా ఉన్నాయి. సో మెగా డిఎస్సి ఇక్కడ రాబోతుంది. వీళ్ళు అధికారానికి వచ్చిన ఆరు నెలల్లోపే అన్నీ కూడా జరగబోతా ఉన్నాయి. ఆల్రెడీ గ్రూప్స్కి సంబంధించి కూడా మన గ్రూప్ టూ ఎగ్జామ్ జరగాల్సింది కూడా పోస్ట్ పోన్ చేశారు. ఎందుకు? కొత్తగా పోస్టులు యాడ్ చేసి ఆల్రెడీ పెట్టినటువంటి వాళ్ళకే ఎగ్జామ్ పెట్టవద్దు, అంటే అప్లికేషన్ పెట్టినటువంటి వాళ్ళనే ఎగ్జామ్ రాయండి అనొచ్చు, లేదంటే కొత్తగా అప్లై చేసే వాళ్ళు పెట్టుకోండి, దానికి దీనికి యాడ్ చేసి పెట్టేస్తామని చెప్పేసి చెప్పొచ్చు. సో నేను చెప్పేది ఒకే ఒక్క మాట అండి, ఇప్పటికి కూడా జగన్ గురించి ఉన్న విషయం చెప్పిన వాళ్ళు పచ్చి బూతులు తిడుతూ కింద కామెంట్లు పెడుతున్న వాళ్ళు మీరు కడుపుకి అన్నం తింటా ఉంటే నాలంటి వాళ్ళు చెప్పేదానిలో అబద్ధం ఉందా నిజం ఉందో చూడండి. మీ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి నిజాల్ని మీరు పరిశీలించండి. నోటిఫికేషన్లు ఎక్కడా, జాబులు ఎక్కడా? గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం అవి జాబులు లక్షల్లో ఇచ్చాడు. ఫస్ట్ బ్రెయిన్ నుంచి ఆ వర్డ్ తీసేయండి. రెగ్యులర్ ఫార్మాట్లో as per constitution public service commission నుంచి ఏదైతే రావాల్సినవి ఉన్నాయో group one, group two, mega డిఎస్సీలు like ఇటువంటి జాబ్ క్యాలెండర్స్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో అవి అసలు ఎన్ని ఇచ్చారు ఏంటి అది చూడండి మీరు అంతే. ఆయన ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల సంగతి నేను మాట్లాడుతూ ఉన్నా. ఓ పక్క రేవంత్ రెడ్డి ఏమో దూసుకుపోతా ఉన్నాడు పరిపాలనలో ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో. మన జగన్ గారు మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అన్న సంగతి పక్కన పెడితే ఆ గొంగలను చూపించే పెద్ద ప్యాలెస్ అని చెప్తా ఉంటే కొంతమంది భజన చేస్తుంటే ఆ ప్యాలెస్ ఆ ప్యాలెస్ అంటే అవతల కూడా భజన చేస్తారు ఆ ప్యాలెస్ ఆ ప్యాలెస్ అని. అరే ప్యాలెస్ కదరా గుడిసెరా బాబు అని అంటూ ఉంటే ఏయ్ కళ్యాణ్ దొబ్బే ఏంది ప్యాలెస్ అది, ఏ గుడిసె అంటే ఏంటి నువ్వు, మా జగన్ అనేంత ధైర్యం ఉంది నీకు, నువ్వు ఎల్లో మీడియారా, అది ప్యాలెస్ రా గుడిసె కాదురా అని చెప్పేసి ఆ రకంగా బ్యాచ్ తయారైపోయారు. పుణ్యం ఉండిద్ది. ఇక ముందు జాబ్ నోటిఫికేషన్ వస్తాను ఇదైతే నాకు లేదు. ఆల్రెడీ రేపు ఫిబ్రవరిలో ఏదో ప్రిలిమ్స్ ఏదో ఉన్నట్టుంది, గ్రూప్ టూనే ఏదో, ఆ గ్రూప్ వన్ ఏమో రేపు మార్చిలో ఉన్నట్టు ఉంది. మెయిన్స్ వచ్చేసి ఇంకెప్పుడో కొత్త గవర్నమెంట్ వచ్చాకే ఈలోపు మెగా డిఎస్సి ఇస్తారా లేదా అని చెప్పి బొత్సని అడిగితే ఇస్తాం ఇస్తాం అంటూ ఉన్నాడు. మొన్నటి వరకు అసలు నాకు తెలియదు మెగా డిఎస్సి ఆయన ఇస్తామన్నాడు అని చెప్పేసి అంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే దారుణమండి అసలు. అధికారం వచ్చింది మాకు నచ్చింది చేయటానికి అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగింది. కానీ ఇంకా ఎవరన్నా పాపం పేదల అమాయకులు అంటారే వాళ్ళకి ఈ సంక్షేమ పథకాల రూపేణా ఇవ్వాల్సింది ఏదో ఇచ్చేసి అరకొర ఎంతో కొంత మా వల్లే మీరు బతుకుతున్నారు, మాకే మీరు ఓట్లు వేయాలి, లేదంటే మీకు పాపం తెలియదు, దేవుడు క్షమించ క్షమిస్తా దేవుడు మిమ్మల్ని శపిస్తాడని భయపెడతాన్నారు కొన్ని చోట్ల అయితే. సిగ్గుచేటు నిజంగా అయితే. ఇంత అధ్వానంగా అయితే నేనైతే అసలు ఎక్కడ కూడా ఊహించలే. నిజంగా చాలా చాలా బాధపడుతున్నా. నేను జగన్ గారిని చాలా ఎక్స్పెక్ట్ చేస్తాను రెండు వేల పంతొమ్మిదిలో, బట్ అవన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని చూస్తుంటే అరే సూపర్ కదా అనిపిస్తూ ఉంది. ఇక్కడ అక్కడ వచ్చేసి ఎలా ఉంది మీరే ఆలోచించుకోండి.